హాయ్ అండి, good morning. This is Raji. ఈరోజు మనం మినీ మిల్లెట్ దోశని చూద్దామండి. దీనికోసం మనం ఒక 2 కప్పులు రాగులు, 2 కప్పులు సజ్జలు, 1 కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నామండి. మిల్లెట్లు అంటే ఏం లేదండి, జొన్నలు, సజ్జలు, రాగులు, సోమలు, కొర్రలు వీటన్నింటినీ కలిపితేనే మిల్లెట్ అని అంటారనమాట. ఈ మిల్లెట్ వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే మనం కడుపు నిండు తింటూనే wait loss అవ్వచ్చు అనమాట. Healthy breakfast. ఈ మిల్లెట్లు మినిమము మనకు ఒక 8 అవర్స్ నానాలండి. జొన్నలైనా, సజ్జలైనా, రాగులైనా అంతకంటే తక్కువగా నానితే అవి మంచిగా నానవన్నమాట. కాబట్టి మనం రాత్రంతా వీటిని నానబెట్టుకుని ఇలా తెల్లవారిన తర్వాత మిక్సీ జార్లో ఇలా పిండిని తయారు చేసుకోవాలన్నమాట. ఇది ఎలా ఉందంటే మనం నార్మల్ దోశకి ఎలాగైతే పిండి ప్రిపేర్ చేస్తామో అలా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఇందులోకి చట్నీని కూడా ప్రిపేర్ చేద్దాం. ఈ మిల్లెట్లో ఎక్కువ మనకి ఫైబర్ ఉంటుంది కాబట్టి ప్రోటీన్ కూడా కావాలి కాబట్టి మనం ఈ చట్నీని ప్రోటీన్స్ ఉండేలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇందులో ఫస్ట్ కడాయి పెట్టుకుని వేరుశనగ గుళ్ళు, మినపగుళ్ళు, అలాగే పచ్చిశనగపప్పు వీటిని చక్కగా వేయించుకుంటున్నాం. చూడండి, చక్కగా వేగుతున్నాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపించినట్టుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో ఇవన్నీ కూడా అదే కడాయిలో వేస్తామన్నమాట. ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. కొంచెం అవసరం అవుతుంది అనుకుంటే కొంచెం మనం ఆయిల్ని యాడ్ చేసుకుంటాం, ఎందుకంటే అవి చక్కగా మగ్గాలి కాబట్టి. దీన్ని మూత పెట్టేసి ఉంచుతాము. ఈలోపు మనం అది మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, జీలకర్ర, మెంతులు, అలాగే చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేస్తామండి. ఎందుకంటే అల్లం ముక్క మనకి చక్కగా డైజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మెంతులు, జీలకర్ర ఇవన్నీ కూడా మనకి వెయిట్ లాస్లో యూజ్ అవుతాయి అన్నమాట. దీన్ని ఇప్పుడు మనం చల్లార్చిన తర్వాత కొంచెం మిక్సీ జార్లోకి తీసుకొని ఇక్కడ చూపించినట్టుగా తాలింపు కూడా వేసుకుంటాం అన్నమాట. చూడండి, చక్కని ప్రోటీన్ చట్నీ మనకి రెడీ అయిపోయిందన్నమాట. ఫైబరు, ప్రోటీన్, ఇంకేం కావాలి మనకు వెయిట్ లాస్కి చెప్పండి. చక్కగా ఇలాగా చట్నీని ప్రిపేర్ చేసుకున్నాము.
చూడండి, ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. గుమగుమలాడే చట్నీ మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. చూడండి, మిల్లెట్ దోశ అనమాట. మినీ మిల్లెట్, ఎందుకంటే మనం 2 ఐటమ్సే ఇక్కడ వాడాం, అవునా? అందుకనే దీన్ని మినీ మిల్లెట్ దోశ అని అంటున్నాం అనమాట. ఇలా మనం దోశ పైన చక్కగా చట్నీ రాసుకుని చక్కగా టేస్టీగా హెల్తీగా wait loss అవ్వచ్చు అనమాట. చాలామంది టేస్టీగా తింటే వెయిట్ అవుతాము, టేస్టీగా తినాలంటే wait loss అవ్వము అనుకుంటూ ఉంటారు. కానీ అదేం లేదండి, టేస్టీగా తింటూనే మనం wait loss అవ్వచ్చు అనమాట. చూడండి, చక్కని మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది.